Hello, hi, welcome to 3TV Telugu channel. Telangana రాష్ట్రంలో అనేక మంది అనేక రకాలుగా కవులు, కళాకారులతో పాటు చాలామంది సమాజ సేవకు, సమాజ దోహదానికి చాలామంది తమ యొక్క వంతు కృషి చేస్తూ ఉంటుంటారు. అటువంటి వారిలో తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, జనగాంకి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. Satyam Swamy foundation స్థాపించి ఆ యొక్క ఫౌండేషన్ ద్వారా అనేక మందికి అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తూ దీనులకు, దరిద్రులకు, పేదలకు, నిరుపేదలకు, ఆడపిల్లలకు ఎవరికైనా సరే ఇట్లా ఆపద ఉంది అంటే ఎమ్మటే స్పందించి చాలామందికి సహాయం చేస్తూ ఆదుకుంటూ ఉంటాడు. అది తనకి భగవత్ సంకల్పితం. ఆయన ఎందుకు ఈ సేవాభావాన్ని ఎంచుకున్నాడు ఇంత చిన్న వయసులో అన్నది ఆయనని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
జై శ్రీరామ్, నమస్కారం అండి.
స్వామి, ఇప్పుడు మీరు Satyam Swamy foundation స్థాపించి 3 సంవత్సరాలు అయిందని మాకు తెలిసింది. ఈ యొక్క ఫౌండేషన్లో మీరు చేయబోతున్నటువంటి లేకపోతే చేస్తున్నటువంటి మీ ఫౌండేషన్ ద్వారా అంశాలు ఏంటి?
భగవంతుడు మొదట నాకు సంకల్పం అంటే నా హృదయంలో వేసింది ఏమిటి అనగా, ప్రజలకు, గరీబోళ్ళకి, లేని వాళ్లకు, తిండి తిప్పలు లేని వాళ్లకు మన వంతు సహకారం అందించాలన్న ఉద్దేశము ఆ భగవంతుడు నా హృదయంలో వేసిండు. కాబట్టి నేను నాకు తెలిసి తెలియని రోజుల్లోనే నేను సేవ చేయడం స్టార్ట్ చేశా. అదేవిధంగా దీనికంటూ మనకు ఒక గుర్తింపులాగా, ఒక లైసెన్స్ లాగా ఉండాలని చెప్పేసి Satyam Swamy foundation అని ఏర్పరిచాను. దానికి కొంతమంది సహకరించారు. కొద్దిగా కొన్ని రోజులు ముంగడ నాయంబడి నడిచారు, కొద్దిగా ఆగారు. కానీ నేను ఎక్కడ ఆగలేదు. ఎవరు నాకు ఉన్నా తోడు, ఎవరు లేకున్నా నేను నా సంకల్పము గట్టిదైతే నేను ముంగడ నడుస్తా అని చెప్పేసి నేను నడవడం జరుగుతున్నది.
సత్యం గారు, మీరు అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో నుండి వచ్చినారు. మీకు అసలు ఇతరులకి సేవ చేయాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది? తర్వాత సేవ చేయటానికి ఒక ఫౌండేషన్ కావాలి అన్నది ఎందుకు ఎంచుకున్నారు?
మీరు వాస్తవంగా అడుగుతున్నారు. మీ ప్రశ్నకు సమాధానం ఏమిటి అంటే స్వామి, ఈ రోజుల్లో మనం ఎక్కడ కూడా మన గరీబోళ్ళకి హెల్ప్ చేస్తున్నాము, ఏదో సేవ చేస్తున్నాము, ఏదో బట్టలు వంచడం కానీ ఏదన్నా దాన ధర్మాలు చేస్తున్నాం అంటే లోకం ఏమంటుందంటే ఆయనకి పైసలు ఎక్కువైపోయినాయి, వానికి తిన్నది అరగక వంచుతున్నాడు, బాగా ఉండి వంచుతున్నాడు అంటున్నారు. అదే ఒక ఫౌండేషన్ పెట్టి మనం దాని ద్వారా మనం సేవ చేస్తుంటే మనకు ఒకరు ఏలెత్తి చూపించే అవకాశం ఎవరికి ఉండదు.
పెట్టినప్పుడు పెళ్లి కోరుతారు, పెట్టకపోతే అది వేరే సామెత ఉంది కదా.
అవును.
లోకం తీరు, వాడు పెట్టడు, ఇంకొకరిని పెట్టనియ్యడు. పెట్టడానికి 100 రకాలుగా వానికి విమర్శలు చేస్తుంటారు. నరం లేని నాలుక 100 మాటలు మాట్లాడుతుంటది. ఎవడైనా సహాయం చేస్తుండంటే చేయనియ్యరు. ఇంకొకటి ఏంటంటే, నువ్వు చేసేది ఈ చేతికి సేవ చేస్తే ఈ చేతికి తెలియవద్దు అంటారు. అప్పట్లో పెద్ద మనిషి చెప్పిన మాటనే.
అవును.
కానీ దాన్ని నేను తిరస్కరిస్తా. దానికి ఎందుకు కారణం అంటే, మనం చేసే సేవ నలుగురు చూసి నలుగురిలో ఒక ఇద్దరు మారినా అది చాలా గొప్ప. సత్యం స్వామి సేవ చేస్తున్నాడు, మనం ఎందుకు చేయలేము, మనం కూడా చేయాలని నాలాగా ఇద్దరు మారాలి, ముంగడికి రావాలి. అది దాని స్ఫూర్తి కోసం నేను ముంగడికి వచ్చా. ఎంతో మందిని మారుస్తా, సేవ గుణంలో మార్గంలో నడిపిస్తా. భగవంతుడు సంకల్పము చేసుకుంటే నేను ఖచ్చితంగా చేస్తా, నిరూపిస్తా స్వామి. సేవ గుణము భగవంతుడు ఇచ్చిండు, అందరికీ కూడా భగవంతుడు ఇయ్యాలని కోరుతున్నా.
సత్యం గారు, ఈ యొక్క సేవాభావం చేస్తూనే ఉన్నారు, బాగానే ఉంది. ఓకే, ఇది మీ నుంచే మొదలైందా, లేకపోతే మీ పూర్వీకుల్లో కూడా ఇలా సమాజానికి సేవ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
అంటే నేనైతే మా తాత ముత్తాతను చూడలేదు, కాకపోతే వాళ్ళు కూడా ఎంతో అంత సేవ చేసుకుంటా వస్తూ ఉన్నారు. మా ఫాదర్ కూడా కొంతమందికి హైదరాబాద్ తీసుకొచ్చి పని నేర్పించి ప్రయోజకులు చేసిండు. మా ఫాదర్ కూడా, మా నాన్న పేరు లక్ష్మయ్య. అయితే భగవంతుడు మరి వాళ్ళ నుంచి ఇచ్చిందా, నాకు సపరేట్గా ఇచ్చిందా నాకు తెలియదు, కానీ నాకైతే చిన్నప్పటి నుంచి సేవాభావము భగవంతుడు ఇచ్చింది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఏవైతే ఉన్నాయో ప్రజలకి సేవ చేస్తున్నారు, తర్వాత వృద్ధులకు కానీ ఇట మహిళలకు కానీ ఇలా చాలా మందికి సేవ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి చేసేటటువంటి క్రమంలో, వాళ్ళకి సేవ చేసేటటువంటి క్రమంలో మీకు సమాజపరంగా ఏమైనా ఇబ్బందులు ఎప్పుడన్నా ఎదుర్కొన్నారా?
చాలా అండి, చాలా ఎదుర్కొన్నాను. ఇప్పుడు మీ ముంగడికి వచ్చి మాట్లాడుతున్నాను అంటే ఈ దాకా వచ్చినంటే కూడా ఎన్నో దెబ్బలు ఎదుర్కొనే వచ్చా. చిన్నగా కాదు, చెప్తే అవి అర్థమయ్యేట్టు కూడా కావు. ఈ రోజుల్లో అండి నిజం చెప్పాలంటే ఒక సేవ చేస్తున్నంటే ఒకరు ఎదుగుతున్నారు అంటే నలుగురు తొక్కటోళ్ళే ఉంటారు, వాస్తవంగా ఉంటారు.
అవును.
అర్థమవుతుందండి. కాబట్టి నేను ఎన్నో దెబ్బలు ఎదుర్కొని ఎదుర్కొని వచ్చా. ఇంకా నేను ఇప్పుడు మొదటి స్టెప్పులే ఉన్నా, దాని ఏం లేదు, భగవంతుని ఆశీర్వాదము, భగవంతుని గట్టిగా నమ్మిన ఆయన నాకు ఎంతమంది అడ్డొస్తున్నా, ఎంతమంది నన్ను తొక్కాలని చూస్తున్నా కూడా భగవంతుడు అనేవాడు ముంగడ నడిపిస్తున్నాడు.
ఇప్పుడు మీరు స్థాపించినటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో, Satyam Swamy foundation ఏదైతే ఉందో, దానికి ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయ సహకారాలు అందుతున్నాయా? లేదా ఒకవేళ ప్రభుత్వం మిమ్మల్ని ఏ రకంగా గుర్తిస్తుంది? అసలు గుర్తించిందా లేదా?
నాకు ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఏమీ నాకు సహకారం అందలేదు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ పాఠశాలకు కూడా నేను ఒక దగ్గర నా ఎందుకు బెంచీలు ఇవ్వడము జరిగింది. అంటే గవర్నమెంట్ కొన్ని స్కూళ్ళల్లో టేబుల్ లేవు, బెంచీలు లేవు అంటే వాళ్ళకు నా ఎందుకు సహకారము అక్కడ చేశాను. కానీ గవర్నమెంట్ నుంచి ప్రజల నుంచి నాకు ఇప్పటివరకు ఎటువంటి సహకారం అందలేదు, ఇప్పటివరకు రాలేదు. ఒకవేళ అటువంటి సహకారం అందిస్తే నేను ఇప్పుడు చాలామంది నేను అన్నదానం చేసిన, నేను వస్త్రదానం చేసిన ఎన్నో అంటారు. కానీ నా ఉద్దేశంలో లేనోనికి పెడితేనే అది అన్నదానం అవుతుంది. నేను లేనోనికి వెతికి మరీ పెడుతుంటా. ఎవరు వచ్చి ఉన్నాడు వానికి కావాలి వీనికి కావాలి చేసేటువంటి రకం కాదు. లేని వానికి, ఆపదలో ఉన్న వానికి ఆదుకోనికి నాది Satyam Swamy foundation ఎప్పటికీ ముందుంటుంది. నాతోటి అయినా మటుకు చేస్తాను, కానీ లేని వానికే చేస్తా, ఉన్న వాళ్ళకి అస్సలు చెయ్యను.
సత్యం గారు, ఇప్పుడు మీరు కరోనా వచ్చిన టైంలో ప్రజలకి ఏమన్నా సేవలు అందించారా? ఒకవేళ సేవలు అందించినట్టయితే ఎలాంటి సేవలు అందించారు?
కరోనా టైంలో ఎక్కడికెంచో ఎక్కడికి చాలా మంది ఆ టైంలో వండుకోనికి బియ్యం లేక, నిత్యావసరాల సరుకులు దొరకలేక చాలా ఇబ్బంది పడుతున్న టైంలో నా ఆశ్రమం, నా పేరు Satyam Swamy foundation అని ఒక ఆశ్రమం ఉన్నది అన్న ఉద్దేశం మీద చాలా మంది వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చారు. నేను పంచడం జరిగింది. ఆ టైంలో పోలీసు వాళ్ళ బందోబస్తు కూడా వచ్చి ఈ పబ్లిక్ ఏంది కరోనా టైంలో అని బెదిరిస్తున్న పక్కపొంటి అపార్ట్మెంట్ బిల్డింగ్లో వాళ్ళు అబ్జెక్షన్ చేసినా కూడా నేను ఆపలేదు. వాళ్ళకి సేవ చేసిన, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసిన, కొన్ని వందల మందికి చేసిన నా ఎందుకు.
ఇప్పుడు మీ ఫౌండేషన్ ద్వారా కాకుండానే మీరు వ్యక్తిగతంగా కూడా ఈ యొక్క బడుళ్ళల్లో కానీ, కొన్ని గుడులు కట్టించడం కానీ, నిరుపేదలకు ఇల్లు స్థలాలు, ఇట్లాంటివన్నీ సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నటువంటి సత్యం గారు ఎందుకు ఇంత సింపుల్గా ఉన్నారు?
మీ ప్రశ్న సమాధానము. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఏమి సత్తా ఉందో లేదో మనకు తెలియదు, కానీ సూటు బూటు వేసుకొని రుద్రాక్షలు మా దండలు వేసుకొని నేను అది చేస్తా ఇది చేస్తా అంటే వర్రే కుక్క కరవదు, కరిసే కుక్క వర్రదండి. చేసేవాడు ఎప్పుడు సింపుల్ గానే ఉంటాడు. సోప్ చేసి ఏదో ఫ్లైట్లలో కార్లలో దిగి పెద్ద పెద్ద బిల్డప్లు, అసలు బిల్డప్లు నాకు రాదు. నేను ఇప్పటివరకు అయితే సింపుల్గా ఉన్నా, ముందు ముందు కూడా ఇలాగనే ఉంటా.
సత్యం గారు, ఈ రోజుల్లో దేశంలో అనేక రకాలుగా ఆడపిల్లల మీద దౌర్జన్యాలు, దారుణాలు, మానభంగాలు జరుగుతున్నాయి. అటువంటి దారుణాల్ని మీ ఫౌండేషన్ ఏ రకంగా చూస్తుంది? వాళ్ళ గురించి ముందు ముందు మీ ఫౌండేషన్ ద్వారా ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
చాలా చక్కని ప్రశ్న అండి. దీనికి సమాధానము నేను చెప్పాలి, ఇంకా టైం ఉన్నదండి. దానికి చాలా పెద్ద ఎత్తున ఉన్నది ఇది నా ప్లానింగు. చెప్పి చేయడం కంటే చెప్పకుండా చేయడం చాలా గొప్పది. దాని నా ప్లానింగ్ చాలా పెద్ద ప్లానింగ్లు ఉన్నాయి. ఆడపిల్లల కోసము నేను చేసేది చేసిన తర్వాత చూపిస్తానండి, ముందే చెప్పను.
ఒక Satyam Swamy foundationగా మీరు ఆ కార్యక్రమం ఏమైనా చేపడతారా?
ఖచ్చితంగా ఆడపిల్లలకి ఎక్కడ అన్యాయం జరిగినా ముందు ఉండి అసలు జరగకుండా చూడడానికి, ఒకవేళ ఒక దగ్గర అన్యాయం జరిగిందంటే మళ్ళీ ఇంకోసారి అసలు రిపీట్ కాకుండా చేయడానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తా ఉన్నాము.
Satyam Swamy foundation ఫౌండర్గా మీకు మంచి భవిష్యత్తు ఏర్పడి ఒక రాజకీయ పార్టీ మిమ్మల్ని పిలిస్తే మీరు రాజకీయంలో చేరతారా?
తెలివైన ప్రశ్న అండి. ఇప్పుడే కాదు, నా కంఠంలో పానం ఉన్నంతసేపు, నా కంఠంలో పానం ఉన్నంతసేపు నా దగ్గర కుల మతాలు లేవు, ఈ పార్టీలు నా దగ్గర లేవు. నాకు ఈ పార్టీ ఆ పార్టీ అల్లకరా ఇల్లక పిలిస్తే ఓను, నాకు పార్టీలు సంబంధం లేదు. నా దగ్గర ఒక 10 రూపాయలు వస్తే ఒక కనీసం 3 రూపాయలు దానాలు చేసుకుంటా ఉంటా. కానీ ఏ పార్టీలు నాకు అవసరం లేదు, ఏ రాజకీయం నాకు అవసరం లేదు, ఆ రాజకీయ బతికే మనకు అవసరం లేదు.
అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలో, ఇప్పుడు రాజకీయంలో చేరి కూడా ప్రజలకు సేవ చేయలేరా మీరు?
నా సేవ, నేను చేసే సేవ 20 సంవత్సరాలు ఉంటుంది, 50 సంవత్సరాలు నా కంఠంలో పానం ఉన్నంతసేపు ఉంటుంది. కానీ ఈ రాజకీయంలోకి వచ్చి 5 సంవత్సరాలు ఆడి చేసి ఆగడము, 10 సంవత్సరాలు చేసి ఆగడము, ఇది నాకు అవసరం లేదు. అసలు రాజకీయం నాకు వద్దు.
ఓకే. Satyam Swamy foundation ద్వారా భవిష్యత్తులో మీరు ఏ ఏ కార్యక్రమాలు అంటే వినూత్నంగా చేపట్టబోతున్నారు?
గరీబోళ్ళకి ఉచిత వైద్యం అందించే హాస్పిటల్ కట్టాలి. నాకు ఇట్లా చెప్పడం ఇష్టం లేదు, చెప్పడం కన్నా చేసి చూపించినోడే గొప్ప.
సత్యం గారు, తల్లిదండ్రుల అవసరాలు తీరిన తర్వాత తల్లిదండ్రుల్ని ఇంట్లో నుంచి గెంటేస్తున్నారు, కొంతమంది కొడుతున్నారు, తిడుతున్నారు, కాళ్ళతో తంతున్నారు, బయట పడేస్తున్నారు. అటువంటి వారికి మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
చాలా చక్కని ప్రశ్న. అయితే ఈ లోకంలో 100లో 80% జనాలకు తెలియనిది ఏమిటంటే తల్లిదండ్రులే అసలైన భగవంతుడు, తల్లిదండ్రులే దేవుళ్ళని తెలుసుకోలేకపోతున్నారు.
వాళ్ళు 9 నెలలు కని పెంచి కడుపులో మోసి పెంచి పెద్దగా చేసిన తర్వాత పిల్లలు తల్లిదండ్రులని కాళ్ళతో తంతున్నారు, రోళ్ళ మీద ఇష్టపెడుతున్నారు. భార్య మాటలు విని ఇంట్లో ముసలోళ్ళు ఎందుకు అని ఇష్టపెట్టడం జరుగుతున్నది. వీళ్ళ కోసము నేను గట్టి నిర్ణయం తీసుకుంటున్నా. నేను ముందు ముందు అది ఏ విధంగా తీసుకుంటున్నా తెలియదు కానీ చెప్పడము నేను దాని ఒక ప్లానింగ్ ఉన్నది. ఇది చాలా ఘోరం, ఇది నేను ఖండిస్తున్నా. తల్లిదండ్రులు లేని, తల్లిదండ్రుల ఆశీర్వాదం లేనిది ఏ కొడుకు కానీ ఏ బిడ్డ కానీ ముంగడ పోలేరండి. నువ్వు తల్లిదండ్రులకు సేవ చేయకుండా నువ్వు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి పో, మక్కా పో, మసీదు పో, ఏ చర్చికి పో, పుణ్యము దక్కదు. తల్లిదండ్రులు వాళ్ళే అసలైన దేవుళ్ళు. తల్లిదండ్రులను చూసుకోవాలి ఎవరైనా సరే. తల్లిదండ్రులు ముఖ్యము. వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి, వాళ్ళ మనసును అర్థం చేసుకోవాలి.
సత్యం గారు, ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఈ విద్యార్థిని విద్యార్థుల గురించి మీకు వచ్చిన ప్రశ్న. చాలామంది యువతి యువకులు ఈ యొక్క గంజాయి, తర్వాత మాదక ద్రవ్యాలు, తర్వాత ఈ మందు, ఇట్లాంటి అన్నిటికీ అలవాటు పడి వాళ్ళ యొక్క భవిష్యత్తుని కూడా చెడగొట్టుకొని తల్లిదండ్రుల్ని ఎదిరించుకుంటూ రకరకాలైన దొంగతనాలు చేస్తూ ఇట్లా ఆగమాగమై చదువు మీద కాన్సన్ట్రేషన్ అనేది తగ్గించేశారు. వాళ్ళ యొక్క భవితవ్యం మొత్తం కూడా వీటి మీదనే ఆధారపడి ఇబ్బంది పెట్టుకుంటున్నారు జీవితాన్ని. అటువంటి వాళ్ళకి మీరు ఒక మంచి సందేశం ఏమైనా ఇవ్వగలరా?
పిల్లల మీద తల్లిదండ్రులు ఫస్ట్ శ్రద్ధ పెట్టాలి. ఈ రోజుల్లో పిల్లలను పట్టించుకుంటలేరు తల్లిదండ్రులు. పిల్లలని ఏ విధంగా పోషించాలి, పిల్లలకి ఏ విధంగా చదివించాలి, ఏ విధంగా వాళ్ళకి ఫీజులు కట్టాలి అన్న ఉద్దేశాలు వాళ్ళు కష్టంలో పడి వాళ్ళు బిజీ అయిపోయి పిల్లలను పట్టించుకోవడం లేదు. ఈ పట్టించుకోకపోవడం సందర్భంలో పిల్లలు వాళ్ళ సొంత నిర్ణయాలతోటి ఫోన్లల్లో గేమ్లు ఆడడము, ఏదన్నా లాటరీ లాగా ఆడడము, ఇంకోటి సంథింగ్ సంథింగ్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ రాంగ్ స్టెప్లా పోతూ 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 వాళ్ళు తల్లిదండ్రుల చేతిలో ఉండకుండా వెళ్ళిపోతున్నారు.
చివరిగా ఒక మాట అండి, ఈ యొక్క సత్యం గారు సేవ చేస్తున్నటువంటి క్రమంలో భవిష్యత్తులో ఇలాంటి సత్యం గారిని ఎంతమంది తయారు చేయాలనుకుంటున్నారు మీరు? అంటే సేవ చేయటానికి, అంటే మీకు ఒక శిష్యులుగా కానీ, లేకపోతే మీ ఫౌండేషన్ విస్తరించడం కోసం కానీ మీకంటూ ఒక విజన్ ఉంటుంది. ఎంతమంది అంటే ప్రజల కోసం పాటుపడాలనుకుంటున్నారు?
నా కోసం నాతోటి ఎంతమంది ముందడుగు వేస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఖచ్చితంగా 10 మందికి సేవ చేయాలన్న ఉద్దేశం భావాలు వాళ్ళ బుర్రలో నిలిపి ఫీడ్ చేసి తర్వాతనే వాళ్ళని ముంగడికి తీసుకెళ్తూ ఉంటా. వందల మందిని, వేల మందికి, లక్షలలో కూడా తీసుకుపోయే ఆలోచన నాకు ఉన్నది. ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో కూడా మంచి గుణంతో ఉండేటట్టు నిలిపే ప్రయత్నం చేస్తున్నాను నేను.
చాలా సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలవటం.
Satyamswamy foundation ద్వారా మీరు అనేక రకాలైన సేవలు అందిస్తూ, తర్వాత నిత్యం విశ్రాంతి లేకుండా మీరు ఏ ఏ కార్యక్రమాల్లో ఉంటుంటారు. మేము అడగగానే మా 3 TV Telugu ఛానల్కి విచ్చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు త్వరలోనే నెరవేరాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ 3 TV channel వాళ్ళకి నేను నా ఎందుకు శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
చూశారు కదా, స్వామి Satyam Swamy foundation founder సత్యం గారు చెప్పినటువంటి ఎన్నో అంశాలు మనం విన్నాం. సేవాభావం, అంకిత భావం ప్రజల కోసం కలిగి ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని గౌరవించటం మన సాంప్రదాయం. మన సాంప్రదాయం మాత్రమే కాదు, అది మన యొక్క సామాజిక బాధ్యత కూడా. మరొక కార్యక్రమంలో మరొక్కసారి ఇదే స్వామీజీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.